హీరోయిన్ గా కన్నా కూడా కంటెంట్ క్రియేటర్ గా ఎక్కువ అభిమానుల్ని సంపాదించుకున్న నటి వితికా షేరు. డిఫరెంట్ థాట్స్ తో డిఐవై వీడియోస్ తో బెస్టీస్ అంటూ తన యూట్యూబ్ ఛానల్లో చాలా డిఫరెంట్ వీడియోస్ ని పోస్ట్ చేస్తుంటుంది. అంతేకాదు తన బెస్ట్ మూమెంట్స్ ని ఎప్పుడూ కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది వితికా షేరు. అయితే వితికా షేరు రీసెంట్ గానే తన అత్తమామలతో కలిసి ఇంట్లో వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని జరుపుకున్నారు. సకుటుంబ సపరివార సమేతంగా వెంకటేశ్వర స్వామి వ్రతం అంటూ పూజకు సంబంధించి ఫ్యామిలీతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని వితికా షేరు తన సోషల్ మీడియా వేదిక షేర్ చేసుకుంది. ఈ ఫొటోస్ లో వితిక తన అత్తమామలతో కలిసి దిగిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. వాటిని మీరు కూడా ఒక లుక్ వేసేయండి. ఇక నేటిజన్లందరూ కూడా so super family, so proud of you Vithika Sheru అంటూ మీకు అంతా మంచే జరగాలని విష్ చేస్తున్నారు. ఒక పక్క ఫ్యామిలీ లైఫ్ తో పాటు ప్రొఫెషనల్ లైఫ్ ని బ్యాలెన్స్ చేస్తూ కంటెంట్ క్రియేటర్ గా, అలాగే అటు ఫ్రెండ్స్ తో కలిసి బ్యూటిఫుల్ ప్లేసెస్ ని విజిట్ చేయడంతో పాటు మరొక పక్క స్పిరిచువాలిటీ కూడా చాలా ప్రాధాన్యత ఇస్తుంది వితిక. అయితే ఆ వెంకటేశ్వర స్వామి దయ వితికా షేరు కుటుంబంపై ఉండాలని కోరుకుందాం.